Nandikotkur Pagidyala జూలమండల పరిధిలోని ముచ్చుమర్రి గ్రామానికి చెందిన వాసంతి ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఉదయం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పోలీసు ఆధ్వర్యంలో సోలార్ స్కానింగ్, డిప్ డ్రైవింగ్ వంటి అత్యాధునిక పద్ధతులను అనుసరించి కాలువలో 35 అడుగులు లోతుకు వెళ్లి గాలింపు చర్యలు చేపడుతున్నారు. బాలిక ఆచూకీ లభ్యమవుతుందన్న ఆశతో తల్లిదండ్రులు, బంధువులు కాలువ వద్ద పడికాపులు కాయాల్సొచ్చిన పరిస్థితి నెలకొంది. బాలిక అదృశ్యం కేసు రోజుకు మలుపు తిరుగుతుంది. నిన్నటి వరకు నీటిలో పడేశామని చెప్పిన ముగ్గురు బాలురు భూమిలో పూడ్చిపెట్టామని చెప్పారు. దీంతో ఆ ప్రదేశాన్ని చూపించాలంటూ ముగ్గురు బాలులను స్వయంగా డిఐజీ విజయరావు తీసుకుని ముచ్చుమర్రి వనములపాడు పరిసరాలను తనిఖీ చేశారు. అయినా బాలిక ఆనవాళ్లు కనిపించలేదు. ఓవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మరోవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వాసంతి ఘటనపై స్పందించారు. నిజ నిజాలను వెలికి తీసి దోషులను పట్టుకోవాలని పోలీస్ శాఖను ఆదేశించారు. దీంతో పోలీసులపై ఒత్తిడి పెరిగిపోతుంది.